రాష్ట్ర ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు అందరికీ నమస్కారం. రేపు నంద్యాల పెన్షన్ అసోసియేషన్ నందు మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. కాబట్టి విశ్రాంతి ఉద్యోగులు, ఈవెన్ ఉద్యోగులు కూడా అందరూ అటెండ్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఈ క్యాంపునకు గారిని కూడా ఆహ్వానించినాము. ఆయన తప్పకుండా వస్తామని చెప్పినారు. కాబట్టి మీరందరూ ఈ యొక్క మెడికల్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి పెన్షన్స్కు, పెన్షన్ రిటైర్డ్ విశ్రాంతి ఉద్యోగులకు అందరికీ మనవి చేస్తున్నాము.
రేపు 27/6/2025 సంవత్సరం శాంతిరామ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపు పెన్షనర్స్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేయడం ఉంది. ఈ కార్యక్రమానికి పెన్షనర్సు, ఫ్యామిలీ పెన్షనర్సు, ఆర్టీసీ ఉద్యోగులు, తర్వాత వచ్చేసి సర్వీసులో ఉన్న ఉద్యోగులందరూ వచ్చి ఈ యొక్క ఫ్యామిలీస్తో వచ్చేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం. ఈ కంటికి సంబంధము, cardiology, general medicine, general surgeon, ortho, మొత్తం అన్ని విభాగాలు, చర్మ సంబంధము అన్ని విభాగాల డాక్టర్లు కూడా స్పెషలిస్టులు శాంతిరామ్ హాస్పిటల్ నుంచి వస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్, ఉద్యోగులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం.
నంద్యాల ప్రాంత పెన్షనర్స్కు, ఉద్యోగస్తులకు, వారి ఫ్యామిలీలకు నమస్కారం. ముఖ్యంగా శాంతిరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, విశ్రాంతి ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు, అన్ని రకముల ఆరోగ్య బీమాదారులకు ఉచిత వైద్య శిబిరము మా పెన్షన్ ఆఫీసులో రేపు అంటే 27/6/2025 శుక్రవారం 10 గంటల నుండి ప్రారంభమవుతుంది. రాష్ట్ర మైనారిటీ అండ్ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ గారు కూడా హాజరు అవుటకు ఒప్పుకున్నారు. మీరందరూ కూడా వచ్చి A to Z, మొత్తం A to Z ఇక్కడ పరీక్షలు చేస్తారు. ప్రతి మనిషి కూడా, ప్రతి డిపార్ట్మెంటు, కంటి కానుంటి, కాళ్ళ మోకాళ్ళ నొప్పులు కానుంటి, ప్రతి ఒక్కటి, హార్ట్ కానీ, లంగ్స్ కానీ మొత్తం అన్నీ చెక్ చేస్తారు. కాబట్టి మీరందరూ ఈ హాస్పిటల్ యొక్క వారి యొక్క సర్వీసులను ఉచితంగా ఉపయోగించుకుంటారని తెలియజేస్తూ,
నంద్యాల పుర ప్రముఖులకు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
పెన్షనర్స్ అసోసియేషన్ నంద్యాల జిల్లా తరపున శాంతిరామ్ మెడికల్స్ వాళ్ళు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నంద్యాలలో ఉన్న ఈహెచ్ఎస్ కలిగినటువంటి విశ్రాంత ఉద్యోగులు మరియు సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా A to Z చికిత్సలన్నీ పొందడానికి రేపు 27/6/2025న ఈ శిబిరం జరుగుతున్నది. ఈ శిబిరానికి మీరందరూ విచ్చేసి ఆరోగ్య సమస్యలన్నింటినీ కూడా డాక్టర్లచే నివృత్తి చేసుకొని మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమానికి మన నంద్యాల మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున నంద్యాలలో ఉన్నటువంటి విశ్రాంత ఉద్యోగులు, సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను.
Good evening to all. Nandyal జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫీస్ తరపున శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ వారిచే 27వ తారీఖు ఉదయము 10 గంటలు మొదలుకొని 4 గంటల వరకు ఉచిత వైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కనుక నంద్యాల జిల్లాలోని ఈహెచ్ఎస్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరూ విశ్రాంత ఉద్యోగులైతేనేమి, ఉద్యోగులైతేనేమి, సర్వీస్లో ఉన్న ఉద్యోగులైతేనేమి, మీరందరూ ఈ యొక్క క్యాంపును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ వారిచే 9 డిపార్ట్మెంట్లలో ఉంటున్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా రేపు ఈ యొక్క శిబిరానికి వచ్చుచున్నారు కనుక మీరందరూ ఈ యొక్క శిబిరంలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాను. రేపు ఉదయకాల సమయంలో కంటికి సంబంధించిన సమస్యలకు మరియు గుండెకు సంబంధించిన సమస్యలకు, చర్మ సంబంధిత వ్యాధులకు, తర్వాత మోకాళ్ళ సంబంధించి నొప్పులు కలిగినటువంటి ఆర్థో డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా డాక్టర్స్ అందరూ వస్తున్నారు కనుక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఈ యొక్క క్యాంపులో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. మీరు చూయించుకోవడమే కాకుండా ఇంకా మన ఎంప్లాయీస్కు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ మీరు తెలియజేసి ఈ యొక్క క్యాంపులో పాల్గొనాలని చెప్పేసి చెప్పవలసిందిగా కోరుచున్నాను. రేపు ఈ యొక్క క్యాంపుకు ముఖ్య అతిథిగా నంద్యాల టీడీపీ కార్యదర్శిగా ఉంటున్నటువంటి ఫయాదన్న గారు రేపు వస్తున్నారు కనుక అదేవిధంగా మినిస్టర్ గారు అయినటువంటి ఫరూక్ గారిని కూడా మేము ఆహ్వానించడం జరిగింది. కాబట్టి మీరందరూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరుగా కావాల్సిందిగా తెలియజేస్తూ.